నరసరావుపేట పట్టణంలో బుధవారం జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు వివిధ హోటల్స్లో తనిఖీలు నిర్వహించారు. కమిషనర్ ఆఫ్ ఫుడ్ సేఫ్టీ మరియు జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు నరసరావుపేట పట్టణంలో వివిధ హోటల్స్లో తనిఖీలు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ హోటల్స్లో ఫుడ్ కలర్ మరియు టేస్టింగ్ సాల్ట్ నిషేధమని తెలిపారు. వివిధ హోటల్స్లో శాంపిల్స్ను తీసుకుని హైదరాబాద్ ల్యాబొరేటరీకి పంపించామని తెలిపారు. ల్యాబ్లో రిజల్ట్ ప్రకారం ఎవరైతే టేస్టింగ్ సాల్ట్, కలర్స్ వాడుతున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పేరు వచ్చేసి జిల్లా food inspector, food safety officer CH Lakshminarayana. Palnadu జిల్లాకి జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. తర్వాత కమిషనర్ ఆఫ్ ఫుడ్ సేఫ్టీ వారి ఆదేశానుసారము, మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారము, జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈ ఆహార పదార్థాలు తనిఖీ చేయడం నిమిత్తం రావడం జరిగింది. ఎక్కువగా హోటల్స్లో ఈ టేస్టింగ్ సాల్ట్, కలర్స్ వాడుతున్నారని అభియోగం ఉండటం వల్ల తనిఖీ నిమిత్తం రావడం జరిగింది. ఇన్స్పెక్షన్ చేసి salt plus chicken dum biryani samples తీసాము. వీటిని పరీక్ష నిమిత్తము హైదరాబాద్ ల్యాబ్కి పంపిస్తున్నాము. తర్వాత ఆ రిజల్ట్ అనేది అన్సేఫ్ కనుక వచ్చినట్టే తగినటువంటి చర్యలు అనేది తీసుకొనబడతాయి. వీళ్ళకు వచ్చేసి శానిటేషన్, హైజీన్ మెయింటైన్ చేయమని చెప్తున్నాము. తర్వాత వచ్చేసి కలర్స్, తర్వాత టేస్టింగ్ సాల్ట్ తయారు చేయొద్దు, వాడటానికి ఉపయోగించవద్దు అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినాము. ఒకవేళ కనుక అట్లా కనుక ఏదైనా రిజల్ట్లు కనుక వచ్చినట్లయితే తగినటువంటి చర్యలు తీసుకోబడతాయి, కఠినంగా ఉంటాయని తెలియజేశాము. ఈ శానిటేషన్, హైజీన్, మాస్కులు, గ్లౌజులు అవి కూడా వేసుకొని జాగ్రత్తగా ఫుడ్ సర్వ్ చేయాల్సిందిగా ఆదేశించాము.